సినిమాలు తప్పితే తెలుగు సినిమాలు చేయరా? అంటే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీ
ఒరే, నేను ఫస్ట్ టైం తమిళ సినిమా చేశాను రా లైఫ్లో. అసలు ఒక తెలుగు ప్రొడక్షన్ కంపెనీ వెళ్ళి మెడ్రాస్లో ఒక సినిమా తీసి వాళ్ళకి ఇంత రివ్యూలు వచ్చారంటే హ్యాపీగా ఉండాలిగా మనం.
కూలీ ఇప్పుడు ఆ రజనీకాంత్ సినిమా ఇంతకుముందు అందులో వేశారు కదా రజనీకాంత్ సినిమాలో కూడా, అది కూడా తమిళ సినిమానే కదా.
అవును సార్. ఓ అలా అంటారా? అది నేను చేయలేదు సార్, ఊరికే.
అంటే మీరు తమిళ సినిమాలు చేస్తే అవి ఎలాగో తెలుగులో రిలీజ్ అవుతాయని మీరు అనుకుంటున్నారేమో, అందుకని చేస్తున్నారేమో.
లేదండి, ఆ థాట్లో. అంటే ఒకటండి, కొన్ని కథలు ఆ భాషలో అంటే which ever that.
అంటే ఎందుకు తెలుగులో ఆపేశారు అసలు మీరు చేయడం? ఎన్నాళ్ళైందని చేసి మిమ్మల్ని చూసి తెలుగు స్క్రీన్ మీద చెప్పండి. అప్పుడెప్పుడో విరాటపర్వం ఎప్పుడో చూసాము, విరాటపర్వం ఎప్పుడో చూసాము. ఆ తర్వాత
సరే, ఇప్పుడు దానికి ఆ టాపిక్ చెప్పారు, ఇది కూడా ఆ సినిమా కూడా ఇదే అయిందండి. మెడ్రాస్లో ఫుల్గా ఉండింది, హైదరాబాద్లో ఆడలేదు అది. చెప్పండి, అంటే there is some timing to their stories. అంటే ఒక ఎక్స్ట్రీమ్ హార్డ్ అండ్ మనకంటే we watch very less ఆ సాడ్ ఎండింగ్ ఫిల్మ్స్ కానీ ఒక హెవీ డెప్త్ ఉన్నాయి. మనం we'll watch slightly lesser than Tamil or Malayalam. Malayalam తమిళ్లో ఇంకా ఎక్కువగా అలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే